4 నిమిషాలు వీడియో చేశానండి. చాలామంది స్టార్టింగ్లో స్కిప్ చేసి నేనేదో ఫోర్స్ఫుల్గా చెప్పినట్టు ఈరోజే చేసుకోండి లేకపోతే ఏదో అయిపోద్దని భయపెట్టినట్టు కంగారు పడుతున్నారు. నేను స్టార్టింగ్లోనే మీకు ఒక పాయింట్ చెప్పా, ఏంటంటే ఈరోజు నేను చేసే వీడియో మీకు ఒక అవగాహన గురించి, అంటే అసలు ఎక్కడ నొక్కితే ఏం వస్తుంది, మీ పేరు మార్చుకోవాలంటే ఏం చేయాలి, సర్వేలో, సర్వే అనకూడదు దాన్ని, అప్లికేషన్ ఫిలప్ చేయాలంటే, అప్లికేషన్ అనే అన్నాను నేను మార్నింగ్ కూడా, సర్వే కాదు. అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు మీ పేరు ఎలా మార్చుకోవాలి ఓఈఎస్లో, అది మారితే ఎలా మారుతుంది, అలాగే మీ GMAIL ఐడి ఒకవేళ పోయింది కాబట్టి చాలామందికి GMAIL ఐడి ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ కూడా నేను చాలా క్లారిటీగా వివరంగా అయితే చెప్పా. బట్ చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారు. నేను ఒకటి దాంట్లో మిస్టేక్ చేశాను, అది ఆల్రెడీ నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ స్టార్టింగ్లో పెట్టిన వాళ్ళు కూడా చెప్పా. ఏం చెప్పానంటే వారానికి అని చెప్పి అక్కడ ఉందన్నమాట. అంటే మూడో క్వశ్చన్లో మీరు రోజుకి ఎంతసేపు పని చేస్తున్నారని నేను చెప్పా, బట్ అది రోజుకి కాదు, వారానికి మీరు ఎన్ని గంటలు పని చేస్తారు అన్నట్టుగా. అంటే పని చేయడం అంటే మన ఇంట్లో పని కాదు, అక్కడ మన కంపెనీ గురించి మనం ఎంతసేపు పని చేస్తున్నాం అనేది అక్కడ ఉందన్నమాట. అక్కడ దాదాపు 40 అవర్స్ ప్లస్ దాకా ఉంది, అంటే 2 గంటలు, 2 నుంచి 5 గంటలు ఈ రకంగా కొన్ని ఉన్నాయి. నేనేంటంటే 2 నుంచి 5 గంటలు పెట్టుకున్నా, ఓకేనా. నేను ముందుగానే చెప్పా, మీకు ఇష్టం వచ్చిన ఆన్సర్ ఇవ్వండి, నేను చెప్పింది కాదు అని. బట్ చాలామంది అర్థం చేసుకునే పద్ధతి తప్పండి. నేను ఆల్రెడీ కామెంట్స్ రిప్లై ఇచ్చినా సరే మళ్ళీ అదే రిపీట్ రిపీట్గా అడుగుతుంటే ఇబ్బంది పడతాం కదా, అర్థం చేసుకోండి. ఎందుకంటే మీకు చూడడానికి ఎంత ఇబ్బందిగా ఉంటుందో నాకు చేయడానికి, అలాగే మీకు రిప్లై ఇవ్వడానికి కూడా అంతకన్నా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు నా వర్క్ డిస్టర్బ్ అవుతుంది ఇక్కడ, చూసారు కదా. నేను దాని మీద దృష్టి పెట్టాలి. ఒక్కొక్కరు ఫోన్ చేసి మార్నింగ్ వీడియో సరిగ్గా చూడకుండా పదే పదే అడిగిన క్వశ్చన్ అడుగుతుంటే చిరాకు వస్తుంది కదండి, అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, మరి మీరు అందరికి ఎందుకు ఫోన్ చేయట్లా అని నేను ఒక్కడనే ఖాళీగా ఉంటానా? ఓ రకంగా చెప్పుకోవాలంటే నేను పని చేస్తున్నానని చెప్పుకుంటున్నాను, నా పని చూపిస్తున్నా, మిగతా వాళ్ళు చేయట్లేదు కదా, అర్థం చేసుకోండి. చాలా క్వశ్చన్లు ఉన్నాయి, నేను ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్లు తీసుకున్నాను మీరు అడిగిన క్వశ్చన్లన్నీ. దానికి ఒక క్లారిఫికేషన్ నేను చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు మార్నింగ్ వీడియో చేస్తాను. అసలు ఇప్పుడు వీడియో చేయకూడదు అనుకున్నాను, బట్ చాలామంది ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు, నాకు వర్క్ డిస్టర్బ్ అవుతుంది ఇక్కడ, ఓకేనా, అర్థం చేసుకోండి. రెండోది ఏంటంటే లాగిన్ దగ్గర మాత్రం నేను చాలాసార్లు చెప్పాను, మీ మెయిల్ ఐడి అయినా యాక్టివ్లో ఉండాలి, లేదా మీకు పాస్వర్డ్ అయినా గుర్తుండాలి. ఈ రెండు కాకుండా మీకు ఓపెన్ అవ్వకపోతే, అంటే పాస్వర్డ్ మీకు మొన్నటిదాకా ఓపెన్ అయింది మీ పాస్వర్డ్ ద్వారా, ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదంటే మిమ్మల్ని జాయిన్ చేసిన అప్లైనర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర మీ ఐడీస్ ఉంటే వాళ్ళు పాస్వర్డ్ మార్చుకుంటే మీకు ఓపెన్ అవ్వదు. ఒకసారి చెక్ చేసుకోండి మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు పర్ఫెక్ట్ వాళ్ళా కాదా. ఎందుకంటే చాలామంది మతలబులు చేస్తున్నారు, చాలా మతలబులు జరుగుతున్నాయి ఐడీలు. చాలామంది ఐడి పేర్లు మార్చేసుకొని అన్నీ చేసి కూడా ప్రజెంట్ కింద వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు అనమాట. చాలామంది ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీ పాస్వర్డ్లు పని చేయట్లేదంటే ఖచ్చితంగా పైన వాళ్ళు మీ పాస్వర్డ్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళు మార్చారేమో చెక్ చేసుకోండి.
అలాగే రెండో పాయింట్ వచ్చేసి మీ ఓటీపీ అనేది మీకు మెయిల్కి రావాలి. మెయిల్కి వస్తున్నట్టు చెక్ చేసుకోండి. ప్రతిదీ కూడా మార్నింగ్ నేను పూస కుట్టినట్టు చెప్పా. దాదాపు 33 నిమిషాలు వీడియో చేశానంటే సరదాగా అయితే చేయను కదా, అర్థం చేసుకొని. నాకు బోల్డ్ టైం అనేది వృధా అవుతుంది. బట్ ఏంటంటే మన వాళ్ళే కదా, మన ఫ్యామిలీ మెంబర్స్కి మనం సబ్జెక్ట్ చెప్తున్నాము, వాళ్ళ గురించి రోజుకు 2 గంటలు కేటాయించడం తప్పేముందని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారంటే మనోడు ఖాళీగా ఉన్నాడు కాబట్టి వీడియోలు చేస్తున్నారు మీరు అనుకోవచ్చు. నా వర్క్ నాకు ఉంటుంది. ఎప్పుడు నేను షాప్లో ఉండి వీడియోలు చేస్తున్నా, చూసారు కదా, మార్నింగ్ తప్ప ఇంకా మీరు ఏ టైంలో వీడియో చూసినా షాప్లో ఉండే ఉంటాయి. ఓకేనా? కాబట్టి టైంపాస్ చేసే వీడియోలు నేను చేయను, అర్థం చేసుకోండి. ఏదైనా డౌట్ ఉందనుకోండి కామెంట్ పెట్టండి, ఫోన్ నెంబర్ ఉందని దయచేసి చేయొద్దు. అవసరానికి అది వేరు, ప్రతి ఒక్కరికి మీ అవసరం వచ్చినప్పుడు నేను ఫోన్ చేయాలంటే కుదరదు కదా, అర్థం చేసుకోండి. దాదాపు పొద్దు నుంచి 50 ఫోన్స్ వచ్చినాయి, అందరూ కూడా నేను పెట్టినయే మళ్ళీ అడుగుతున్నారు. యూట్యూబ్లో నేను ఏదైతే వీడియో పెట్టానో మళ్ళీ దాన్ని అడుగుతున్నారు. పదే పదే అడుగుతా ఉంటే చిరాకు వస్తుందిగా. కొత్త డౌట్స్ కావు, ఆల్రెడీ మనం చెప్పినయే. ఇంకా ఇంకోటి ఏంటంటే అక్కడ సర్నేమ్ అనేది ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు లాస్ట్ నేమ్ అనేది ఇంటి పేరు అని వస్తుంది, అది కూడా గమనించండి. కానీ నేను ఏం చెప్పాను మార్నింగు, ఆధార్ కార్డులో ఇంటి పేరు ముందుంటే ఇంటి పేరే ముందు ఇవ్వాలి, ఇంటి పేరు కాకుండా తర్వాత మీ పేరు ఉంటే అది ఇవ్వాలి. ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా ఇమ్మన్నా, అక్కడ ఫామ్లో కాదు. మనకి ఫ్యూచర్లో కేవైసీ వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఫామ్లో కాకుండా ఆధార్ కార్డులో మనకి ఇంటి పేరు ముందుంటే ఇంటి పేరే ముందు ఇవ్వాలి, ఫస్ట్ నేము. లాస్ట్ నేమ్ మన పేరు ఉంటే లాస్ట్ నేమ్ అనేది మనకి ఇవ్వాలి. ఓకేనా? అర్థం చేసుకోండి. మార్నింగ్ వీడియో మాత్రం ఎవరైతే మిస్ అయ్యారో మార్నింగ్ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు 99% అర్థమవుతుంది. చెప్పాను కదా, మూడో ప్రశ్న మాత్రం నేను చెప్తున్నాను, అది వారం, నేను వారం అనలేదు, ఎందుకంటే అంత లాంగ్ వీడియో చేసినప్పుడు కొన్నిసార్లు మిస్టేక్స్ వస్తాయి, నేను ఒప్పుకుంటాను. చాలాసార్లు ఇద్దరు కామెంట్లు పెట్టారు స్టార్టింగ్లో, వాళ్ళకి నేను రిప్లై కూడా ఇచ్చా, అవునండి నేను చూశాను, నేనే కొంచెం తప్పుగా చెప్పాను. కానీ పదే పదే అదే రిపీట్గా అడుగుతున్నారు అంటే కామెంట్స్ చదవడానికి మీకు ఓపిక ఉండదు, కానీ నన్ను క్వశ్చన్ చేయడానికి మాత్రం ముందు ఉంటారు. ఓకేనా? నన్ను క్వశ్చన్ చేయడానికి ముందు ఉంటారు, కామెంట్స్ చదవరు. 2-3 కామెంట్స్ చదివే ఓపిక మీకు లేనప్పుడు మీరు పెట్టే కామెంట్ నేను ఎందుకు రిప్లై ఇవ్వాలి? అర్థం చేసుకోండి. ఓకేనా? అక్కడ టైం పాస్కి అయితే ఎవరు లేరు, ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి. చాలామంది అయితే వాళ్ళ కామెంట్స్ ఆపేసుకుని వీడియోలు చేస్తున్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు చెప్పరు, వాళ్ళ పేర్లు చెప్పరు, కానీ మీరు వాళ్ళని ఏం క్వశ్చన్ చేయలేరు కదా. ఇక్కడ నేను మీకు సర్వీస్ ఇస్తున్నప్పుడు దాన్ని వినియోగించుకోండి, దాన్ని అంతేగాని మీరు పాడు చేసుకోవద్దు. ఓకేనా? రేపు మార్నింగ్ మిగతా డౌట్స్ నేను చాలా వరకు మల్టిపుల్ ఐడీస్ కానివ్వండి, కొన్ని రకాలు ఇంకా చాలా డౌట్లు ఉన్నాయి మీకు, అవన్నీ కూడా పాయింట్అవుట్ చేశాను. రేపు మార్నింగ్ దాని గురించి క్లారిటీ ఇస్తాను. ఓకేనా? Thank you. ఈ వీడియోలో ఇదే చెప్దామని చెప్పి చిన్న వీడియో చేయడం జరిగింది. Thank you. ఫోన్లు చేయొద్దు, ఎవరైనా కామెంట్స్ మాత్రం పెట్టండి. Thank you all. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మార్నింగ్ వీడియో చూడండి.